ఆమె అన్న ప్రకారం ధర్మ ప్రకారంగా చేస్తున్నాడండి. తనకు కోరికుంది, అందుకు బయలుదేరాడు. ఆమె అడిగే ప్రయోజనం వేరు, తన ప్రయోజనం ఒకటి ఉన్నది. అదేంటంటే అయం హి పరమో లాభ ఉత్తమ శ్లోక దర్శనం. ఇది అక్కడ ఉత్తమ శ్లోకుడు అంటే ఎవరిని కీర్తించినంత మాత్రాన ధన్యులమైపోతామో అటువంటి సత్కీర్తి కలిగిన పురుషోత్తముని దర్శిస్తున్నాను, అది దర్శిస్తానని చెప్పి ఆనందంగా వెళుతున్నాడు ఇక్కడ. అంటే సర్వత్రా బ్రహ్మముని చూస్తూ తాను బ్రహ్మమని తెలిసినప్పటికీ ఆ బ్రహ్మమే సగుణమై సాకారమై అవతరించాడు గనక ఆయన చూడాలని బయలుదేరుతున్నాడు ఇక్కడ. ఆ బయలుదేరుతున్నప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. ఒకవైపు మిత్రుడు, ఒకవైపు పెద్దవాడు, ఎవరి దగ్గర గుత్తి చేతులతో వెళ్ళకూడదు కదా అనుకుంటూ ఉంటే వెంటనే ఆమె చేసింది ఏమిటంటే యాచిత్వా చతురో ముష్టీన్ విప్రాన్ పృథుక తండులాన్, కొన్ని నాలుగు నాలుగు ఇళ్లల్లో నాలుగు పిడికిళ్ళ అటుకులు తీసుకువచ్చి ఆ ఉన్న కుచేలంలోనే పైన ఉత్తరీయంలో కట్టి ఇచ్చిందిట. కనుక అటుకులు దేనిలో కట్టుకున్నాడండి? కుచేలంలో కట్టుకున్నాడు, అందుకే పేరు సరిపోయింది. అటుకులు కట్టుకున్నందుకు కుచేల నామం సార్థకమైంది. లేకపోతే ఆ చేలానికి పెద్ద చెప్పుకోదగ్గది లేదు. కృష్ణుడికి ఇవ్వాలన్న అటుకులు చేలంలో మూట కట్టుకున్నాడు గనుక ఆ చేలం ధరించిన వాడిని కుచేలుడు అన్నాం. ఇది తెలుసుకోవాలి. అలా కట్టుకున్నాడా? కట్టుకుని బయలుదేరాడు. బయలుదేరుతున్నప్పుడు తోవలో అనుకుంటున్నాడు, బయలుదేరిపోయాను కానీ చిన్నప్పుడు స్నేహితుడు చదువుకున్నాం కలిసి అంటే ఇప్పుడు కృష్ణుడు అప్పుడు కృష్ణుడు ఒకటా? ఇప్పుడు ద్వారకాధీశుడు మహానగరంలో ఉన్నాడు ఆయన. ఆయన దగ్గరికి అంత తేలిగ్గా వెళ్ళగలమా? ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది, పైగా ఎన్ని కక్షలు దాటి వెళ్ళాలో ఆయన వద్దకు. ఇలా అనుకుంటూ ఉన్నట్ట. ఇలా అనుకుంటూ ఉండగానే అంతఃపురం దగ్గరికి వెళ్ళిపోయాడు అన్నాడు. ఇది రహస్యమైన అంశం అండి ఇక్కడ. పోతన గారికి కొంచెం డ్రామా చేశారు. ద్వారకా నగరానికి ఎలాగెళ్తాను, ఆ తోవలో ద్వారపాలకులుగా అడ్డగిస్తే వాళ్ళకి ఏదైనా ఇచ్చి వెళ్ళిపోదామా అంటే నా చేతిలో చెల్లి గవ్వలేదే అని రాసేశారు. కానీ అప్పుడు ఇచ్చి ఇచ్చేస్తే పుచ్చుకుని పంపించే భటులు అప్పుడు లేరు నిజానికి. కానీ ఇప్పటి వాళ్ళని ఉద్దేశించి ఆయన చెప్పించాడు. కానీ కృష్ణుడి దగ్గర అలాంటి దుర్బుద్ధి ఉన్నవాడు ఎవడు ఉండడు. కానీ ఇలా అనుకోవడానికి ఏముంది, అంత తేలిక కాదు కదా మహాత్ముల వద్దకు. అందుకు అనుకుంటూ ఉండగానే అంతఃపురంలోకి వెళ్ళట. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తన కోసం బయలుదేరిన వాడికి ఏ అడ్డంకి లేకుండా తన దాకా పరమాత్మే రప్పించుకుంటాడు. అది దాని యొక్క గొప్ప విషయం అండి. ఆయన అనుగ్రహం అలాంటిది. అలా అనుకుని ఏకంగా ఎక్కడికి అంతఃపుర ముఖద్వారం దగ్గర నిలబడ్డాడండి. ఇక్కడ అంతఃపురానికి వెళ్ళాలన్నా ఎన్ని దాటుకు వెళ్ళాలండి, ఎన్నో అన్ని అనుమతులు అవన్నీ క్లియర్ చేసాడు స్వామి. ఇద్దరు చూసారు పడుకలు అక్కడ ఉన్నాడు. పైగా అంతఃపురం ఎలా ప్రకాశిస్తోంది, ఎంతవరకు కృష్ణుని తలంచుకుంటూ తలంచుకుంటూ ఎటొస్తున్నాడో తెలియలేదు ఆయనకి. కృష్ణుడు కంటూ బయలుదేరాడే కానీ దారి తను తెలియకపోతే ఆయనే తన దారికి రప్పించుకున్నాడు. ఇక్కడ ఆ వచ్చిన వాడు ఒక్కసారి చూస్తున్నాడండి. అద్భుతమైన భవనం అది, అంతఃపురం కూడా. ఆ స్వర్ణాది ధాతువులతో రత్నాలతో ప్రకాశిస్తున్నది. అందులో గొప్ప హంసతూలికా తల్పం.
దానిపైన కూర్చుని ఆయన రుక్మిణీదేవితో మాట్లాడుతున్నాడు. చుట్టూ చెలికత్తెలున్నారు. అలాంటి కృష్ణుడిని చూశాడు. చూసి సిగ్గుపడ్డాడు. ఏమిటి భవనం, ఏమిటి పరమాత్మ, నేనెక్కడ, పైగా పేదవాణ్ణి. కుచైలం మలినం క్షామం ద్విజం ధమని సంతతిం. ఆయన స్వరూపం ఎలా ఉన్నదంటే కుచైలం, ఆ చెడ్డ వస్త్రం ఒకటి, అది మలినముతో ఉన్నది. క్షామం, తిండి తిప్పలు సరిగ్గా లేవని తెలుస్తూ స్వరూపమే బక్కగా ఉన్నాడు, బక్కబాపడు. ధమని సంతతం, నరాలు కనబడుతున్నాడు పైకి. అలాంటి స్వరూపం అండి. ఏం బొమ్మ కట్టినట్టు వర్ణించారు. అలా నిలబడ్డాడు గుమ్మం దగ్గర. కృష్ణుడు వెంటనే చూశాడు. ఒక్క క్షణం కూడా ఎదురు చూసేలా చేయలేదండి. అది తెలుసుకోవాలి ఇక్కడ. ఒక క్షణం నిలబడ్డాక చూశాడు కాదు, ఇలా నిలబడ్డాడు లేదు అలా చూశాడు. చూస్తేనే అరే అని లేచాడండి. లేచి ఆయన వైపు ప్రేమగా వెళ్ళిపోతున్నాడు పేరుతో పిలుస్తూ. ఇక్కడ చూసారా, అంటే ఊహించిన దాన్ని మించి ఆయన ఆదరణ. ఎవరు ఎక్కడో చూసినట్టుందే కూడా లేదు మహానుభావుడికి. చూసి వెంటనే వెళ్ళిపోయి ఆలింగనం చేసుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఊహించిన దాన్ని మించి ప్రేమగా ఆలింగనం చేసుకుంటే ఆజానుబాహు యొక్క ఆలింగనంలో ఆ బక్కబాపుడు ఒదిగిపోయి ఆనందాస్తులు రాలుస్తూ ఒళ్ళు పులకించిపోయిందండి మహానుభావుడికి. తర్వాత భుజం మీద చెయ్యి వేసి తిన్నగా తీసుకువెళ్ళి ఇంతవరకు ఏ హంసతూలికా తల్పంపై లక్ష్మీస్వరూపిణైనటువంటి రుక్మిణీదేవితో కబుర్లాడుతూ కూర్చున్నాడో ఆ తల్పంపై ఆ మహాత్ముడిని కూర్చోపెట్టి కింద పాదపీఠం మీద బంగారు పళ్ళెం పెట్టి కాళ్ళు కడిగాడు కృష్ణ పరమాత్మ తను ఇక్కడ. అది చూస్తూ అక్కడున్న అంతఃపుర కాంతలు ఆశ్చర్యపోతున్నారు. అంతేగా రుక్మిణీదేవిని సైగ చేశాడు. వింజామర పట్టుకుని వీచుతున్నది ఆ విప్రుడికి. ఎటువంటి దృశ్యమిది! ఎట్టి తపంబు చేసెనకో ఈ ధరణి దివిజోత్తముండు తొల్బామున. ఏ తపాలు చేశాడో గత జన్మలో. యోగి విస్ఫురదుపాస్కు ఉపాస్యకుడై తనరారు ఈ జగత్స్వామి రమాధినాథు నిజతల్పమునన్వసించు ఉన్నవాడు ఈ మహనీయ మూర్తికనయే ముని పుంగవులెంత వారలు. ఎంతమంది మహాత్ములు ఆయన కోసం తప్పించిపోవడం లేదు. ఈ పేద బాపడికి ఎంత భాగ్యం లభించింది. పైగా తన పర్యంకమందు వనితామణి అయిన రమాలలామ పొందును నెడగాదలంపక యదుప్రవరుండు ఎదురేగి మోదముంతనుకగ కౌగిలించి ఉచిత క్రియలన్ పరితుష్టు సేయుచున్ వినయమునన్ భజించే ధరణీసురుడెంతటి భాగ్యవంతుడో, ధరణీసురుడెంతటి భాగ్యవంతుడో.